Ram Talkకి తిరిగి స్వాగతం. ఒడిశా ఈసారి నువ్వా నేనా నువ్వా నేనా అన్నంత హోరాహోరీగా జరుగుతూ ఉంది bjp bjd మధ్య. కాంగ్రెస్ మార్జిన్లో చెప్పింది, కాంగ్రెస్ గురించి ఎవడు పట్టించుకునేవాడు లేడు. ఆల్మోస్ట్ bjp గ్రాఫు అసలు అధికారంలోకి వచ్చేంతగా ఉందని చెప్పి సెఫాలజిస్టులు చెప్తా ఉన్నారు. కాకపోతే ఎన్నికలు ఎప్పుడు కూడా ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు చెప్పలేరండి, నిజం. ఎందుకంటే ఇంత గ్రాఫు పెరిగేటువంటి టైంలో మామూలుగా చిన్న విషయం కాదు కదా. ఇప్పుడు నవీన్ పట్నాయక్ని ఎదుర్కొని నిలబడటం అంటే ఆయన పర్సనాలిటీని ఎదుర్కొని నిలబడటం అనేది అంత తేలికైన విషయం కాదు. ఇప్పటికీ ఐదు సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు, ఇరవై నాలుగు సంవత్సరాలు పాలనలో ఉన్నాడు. ఎప్పుడు ఎవరిని ఒక మాట అనని వ్యక్తి, మితభాషి. ఇంతవరకు ఆయన మీద ఎటువంటి అవినీతి మచ్చలేదు. నిజంగా చెప్పాలంటే స్థిత ప్రజ్ఞుడు, స్టేట్స్మన్. ఈ ఎన్నికల్లో కూడా modi కూడా నవీన్ పట్నాయక్ని ఇంత ఇద్దరి మధ్య అంత వ్యక్తిగత అవినాభావ సంబంధం ఉన్నా ఎన్నికలు కాబట్టి modi నవీన్ బాబుని విమర్శించినా కూడా నవీన్ బాబు ఎక్కడా modi ని విమర్శించలేదు. అంటే అది ఆయన వ్యక్తిత్వం, అంత గొప్ప వ్యక్తిత్వం. నేనైతే అలా రేర్ రేర్ పర్సనాలిటీ అటువంటిది నవీన్ నవీన్ బాబుది మాత్రం. సో కాబట్టి కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఏమైపోయింది, ఆయనకి వయసు మీరిపోతుంది. వయసు కన్నా ముఖ్యంగా ఆరోగ్యం చాలా ఫాస్ట్గా డిటారియేట్ అయింది. ఎందుకో తెలియదు మరి, నాకు ఆ కారణాలు ఏంటో తెలియదు కానీ డిటారియేట్ అయిపోయింది. ఇప్పుడు ఆయన మీద ఎవరు ఎప్పుడు కూడా ఏ విమర్శ చేయరండి. ఆయన ఇవాళ మొత్తం పాలన అంతా ఆయన చేతిలో లేదు, పాలనా పగ్గాలన్నీ కూడా వికే పాండ్యన్ తమిళియన్ నడుపుతున్నాడు అనేటువంటిది బాగా bjp దాని విమర్శ పైకి తీసుకెళ్తా ఉంది. ఎంతవరకు కరెక్ట్ అనేది నా వరకు నేనైతే చెప్పలేను. ఎందుకంటే ఒక జాతీయ పార్టీ bjp లాంటిది ఒరిస్సా అస్తిత్వం వరకు మాట్లాడచ్చు కానీ తమిళ్ ఒడి ఒడిస్సా అని మాట్లాడటం అనేది అంత కరెక్ట్ కాదేమో అని నాకు అనిపిస్తుంది. సరే, ఎన్నికల్లో అన్నీ కరెక్టే, అన్ని అస్త్రాలు వాడుతూ ఉంటారు bjp పార్టీలు కాబట్టి నేను సరే వా అంతకన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేను. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలం, ఒడిస్సాలో ఇవాళ bjp ప్రత్యామ్నాయ పార్టీగా ఎదిగింది. అందుకని మరి ఇరవై నాలుగు సంవత్సరాలు నవీన్ పట్ naveen patnaik క్లీనే, కానీ ఇరవై నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు న్యాచురల్గా యాంటీ ఇంకంబెన్సీ, ప్రభుత్వ వ్యతిరేకత చాలా తీవ్రంగా ఉంటుంది. ఎందుకంటే కింద స్థాయి అధికారులు పాతుకుపోయి ఉంటారు.
వాళ్ళు అవినీతి పరులు అయి ఉంటారు, వాళ్ళు ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుతుంది, పనులు కాని ప్రజానీకం కూడా ఆ పర్సంటేజ్ పెరుగుతుంది. సో కాబట్టి ఇది సహజం. అయితే అదంతా పోలరైజేషన్ bjp చేసుకోగలిగింది, కాంగ్రెస్ మార్జిన్లో అయిపోయింది. అయితే రెండు రోజుల క్రితం అండి, నేను ఇప్పుడు అదే చెప్పబోతున్నాను, రెండు రోజుల క్రితం మొత్తం సీన్ మారిపోయింది. మొత్తం సీన్ మారిపోయింది. ఏమైందంటే ఒక చిన్న సంఘటన, నిజంగా చెప్పాలంటే అద్భుతంగా bjpకి పాపులారిటీ వచ్చింది. పూరిలో రోడ్ షో, modi షోకి ఎప్పుడు రానంత మంది జనం వచ్చారు. బడాదాదా అంటారు అక్కడ, అంటే ఆ మెయిన్ జగన్నాథ రథయాత్ర నడుస్తుంది కదా రోడ్డు, ఆ రోడ్డులో ర్యాలీలు చేశారండి. అంతవరకు బాగానే ఉంది. తర్వాత sambit patra చాలా bjpకి అధికార ప్రతినిధిగా చానాళ్ళు ఉన్నటువంటి వ్యక్తి, ఇవాళ పూరి నియోజకవర్గ అభ్యర్థి అతను లోక్సభకి. ఆయన మీడియాకు వరుసగా ఇంటర్వ్యూలు ఇచ్చుకున్నాడు, ఆయన మీడియా పర్సన్ కాబట్టి ఎక్కువ ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ వెళ్తున్నాడు. ఒక్క చోట స్లిప్ ఆఫ్ టాంగ్లో ఒకటి మాట్లాడాడు, మాట్లాడకూడనిది మాట్లాడాడు. అది ఒరిస్సా వాళ్ళకి అత్యంత ప్రీతిపాత్రమైంది. ఏంటంటే చివరికి పూరి జగన్నాథ్ కూడా modi భక్తుడే అని మాట్లాడాడు. చాలా చాలా అది ప్రభావితం చూపించే అంశం ఒడిస్సాలో. మిగతా చోట్ల కాకపోవచ్చు, కానీ అక్కడ ఒడిస్సాలో పూరి జగన్నాథుడే ఫస్ట్ అందరికన్నా పెద్ద, వాళ్ళ కుటుంబ పెద్ద ప్రతి ప్రతి కుటుంబానికి. అటువంటిది ఆయన గురించి అలా మాట్లాడటం అనేది ఎప్పుడు రియాక్ట్ కానటువంటి నవీన్ బాబు కూడా ట్వీట్ చేశాడు, చాలా తప్పు మీరు చేసింది, దేవుణ్ణి రాజకీయాల్లోకి తీసుకొచ్చారు, అది ఒక దేవుణ్ణి ఒక మనిషికి భక్తుడిగా చెప్పటం అనేది చాలా మూర్ఖత్వం తప్పితే ఇంకేం కాదని చెప్పి మాట్లాడాడు. ఘాటుగానే ఇచ్చాడు, ఎప్పుడు ఇవ్వనటువంటి నవీన్ బాబు. దానికి నిజంగా అది కరెక్టే, చాలామంది రియాక్ట్ అయ్యారు. మిగతా వాళ్ళు రియాక్ట్ కావటాన్ని నేను పట్టించుకోను. అరవింద్ కేజ్రీవాల్, కాంగ్రెస్ ఇల్లు అవకాశం కోసం ఇది చేస్తున్నాడు. naveen patnaik అయితే మరి అది న్యాచురల్గా ఒడిశాకు సంబంధించినటువంటి విషయం కాబట్టి మాట్లాడాడు, అర్థమైంది, తను స్లిప్ ఆఫ్ టంగ్ అనేది అర్థమైంది. అయితే నాకు నచ్చింది ఎక్కడంటే sambit patra మిగతా నాయకుల్లాగా చాలా పార్టీల్లో చూశాను నేను, వాళ్ళు ఒప్పుకోరు ఒక పట్టాన, ఏంటంటే మీడియా ట్విస్ట్ చేసిందను. చూడండి జనరల్గా ఎవరినైనా అడగండి, లేకపోతే నేను అట్లా అనలేదను, ఇట్లా ఏదేదో చెప్తారు కదా. ఆయన అనలే, హానెస్ట్గా ఒప్పుకొని naveen patnaikకే రీట్వీట్ చేశాడు మళ్ళీ sambit patra, ఇది నాది వరుసగా ఇచ్చుకుంటా వస్తున్నాను మీడియా దీంట్లో, నేను అన్నిట్లో కూడా ఏం చెప్తున్నానంటే modi కూడా జగన్నాథ భక్తుడే అని చెప్తున్నాను. ఆ ఛానల్లో నా పొరపాటున అది నా మిస్టేకు, అది రివర్స్లో వచ్చింది, అది స్లిప్ ఆఫ్ టంగ్ తప్పితే కావాలని అన్నది కాదు, క్షమించండి దీనికోసం, నా ఉద్దేశం అది కాదని చెప్పి చెప్పాడు. హుందాగా తప్పును తప్పుగా ఒప్పుకున్నాడు. అది నాకు నచ్చింది.
అదే కాకుండా నిన్న సాయంత్రం ఒక ప్రకటన కూడా చేశాడు. ఏంటనంటే ఒక మూడు రోజులు ఉపవాస దీక్ష ఉంటాను. యాక్చువల్గా ఆయన ఇరవై ఐదు ఎన్నిక కటక్ అయినా కూడా నేను ఉపవాస దీక్ష ఉంటాను, ఎందుకంటే జగన్నాథుడి విషయంలో స్లిప్ ఆఫ్ టంగ్ అయినా జరగని అపరాధం జరిగింది కాబట్టి నేను ఉపవాస దీక్షతోటి ప్రాయశ్చిత్తం చేసుకుంటానని చెప్పి sambit patra చెప్పటం కూడా కొంతవరకు దాన్ని తగ్గించే అవకాశం ఉంది, ఆ సివియారిటీని. ఇంతవరకు బాగుందండి. అయితే ఇది ఎట్లా మారబోతుంది? ఎందుకంటే ఇప్పటివరకు ఏంటి నేరేషన్ అంతా ఎలా ఉంది? నేరేషన్ అంతా కూడా వీకే పాండ్యన్ naveen patnaik తర్వాత ముఖ్యమంత్రి కాబోతున్నాడు అనేది bjp ఒక నేరేటివ్ బిల్డప్ చేసుకొని ఒరిస్సా అస్తిత్వం మీద నేరేటివ్ బిల్డప్ చేసుకుంటా వస్తూ ఉంది. ప్రజల్లో కూడా బాగానే పడతా ఉంది ఇది కొంతమేరకు. ఇప్పుడు సడన్గా ఏమైపోయింది, అసలు పూరి జగన్నాథుడి మీద విమర్శ అనేటప్పటికీ ఇవాళ వీకే పాండ్యనా ఒరిస్సా అస్తిత్వాన్ని దెబ్బతీసింది, లేకపోతే బీజేపీనా పూరి జగన్నాథుని మీద విమర్శతోటి అనేటువంటిది న్యాచురల్గా జనంలోకి తీసుకెళ్ళటానికి ప్రతిపక్షాలు ప్రయత్నం చేస్తున్నాయి. ప్రతిపక్షం అంటే అధికార పక్షం అక్కడ bjd, తర్వాత కాంగ్రెస్ అయితే ఇంకెక్కువ తీసుకెళ్తుంది కదా న్యాచురల్గా, వాళ్ళకి ఏమి లేకపోయినా తీసుకెళ్తుంది. సో కాబట్టి జనం ఎలా చూస్తారు దీన్ని, ఎంత మేరకు sambit patra తీసుకున్న డ్యామేజ్ కంట్రోల్ యాక్షన్స్ పని చేస్తాయి, జనం దాన్ని ఓకే ఇది స్లిప్ ఆఫ్ టంగ్ కాబ కాబట్టి దీన్ని మనం ఇంతటితోటి మానేద్దాం మర్చిపోదామని అనుకుంటారా, లేకపోతే దాంతో రియాక్ట్ అయిపోయి వైల్డ్గా రియాక్ట్ అయ్యి వ్యతిరేకంగా ఓటేస్తారా తెలియదు మనకి. బట్ నిన్నటి వరకు ఉన్నటువంటిది ఏంటంటే వీకే పాండ్యన్ మీద నేరేటివ్ వ్యతిరేకత ఉంది, తమిళియన్ ఎట్లవుతాడు అనేది. సరే, నాకున్న రిజర్వేషన్స్ ఒకటి, దాన్ని అతిగా bjp చేయటం అనేది కరెక్ట్ కాదనేది వ్యక్తిగతంగా నేను భావిస్తున్నా. ఎందుకంటే జాతీయ పార్టీగా ఉన్నటువంటి పార్టీ ఆ అటువంటి వాటి మీద ఎక్కువ చేసి ఉండాల్సింది కాదు. ఇప్పటికి రెండు ఫేజులు అయిపోయింది ఎలక్షన్, ఇంకా రెండు ఫేజుల్లో ఉంది, ఇరవై ఐదు ఉంది, ఒకటో తారీఖు కూడా ఉంది. సో ఎలా రియాక్ట్ అవుతారనేది వేచి చూద్దాం. కాబట్టి ఎన్నికలనే ఎప్పుడు కూడా వారం రోజులు అవసరం లేదండి, ఒక్కరోజు చాలు ఫలితం అటు ఇటు తారుమారు కావటానికి. ఒక్క రోజులో కూడా జరిగినటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి ఏది మనకి చరిత్రలో. సో కాబట్టి ఏం జరుగుతుంది ఈ రెండు పేజీల్లో ఎలా ఓటైపోతున్నారు అనేది ప్రతి ఒక్కరూ ఆ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. చూద్దాం పూరి జగన్నాథుని కృప ఎవరి వైపు ఉందో. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.